ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని గ్రామాల్లో అభివృద్ధి పనులు చేస్తున్నట్లు ఎంపీపీ చింతంరెడ్డి పద్మావతి అన్నారు. మండలంలో అన్ని గ్రామాల పంచాయతీలలో 2,25,00,000 రూపాయల అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. గ్రామంలో ఇంకా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్లు ఎంపీపీ తెలిపారు. నెల్లూరు జిల్లా సీతారాంపురం మండల పరిధిలోని అన్ని గ్రామ పంచాయతీలలో ఆర్వో ప్లాంట్స్, సీసీ రోడ్లు, రచ్చబండ అభివృద్ధి నిర్మాణ పనులకు ఎంపీపీ వైసీపీ మండల కన్వీనర్ చింతంరెడ్డి సుబ్బారెడ్డితో కలిసి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడారు. ఈ పనులను అధికారులు, కాంట్రాక్టర్లు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ZPTC Duggireddy Guravareddy, MPTC PC Alluru Raju, sarpanch Durgaprasad, నాయకులు రామ్మోహన్ రెడ్డి, బాలినేని మాబయ్య, లకిడి బ్రహ్మయ్య, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సీతారాంపురం మండలం అభివృద్ధికి ₹1 కోటి సిమెంట్ రోడ్లు ఇవ్వడం జరిగింది. 90 లక్షలు వాటర్ స్కీమ్లు ఇవ్వడం జరిగింది. 30 లక్షలు గ్రామ రచ్చబండలకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా త్వరగా పూర్తి కావడానికి ఎమ్మెల్యే సహకారంతో మేము కూడా ముందుండి అభివృద్ధి చేస్తామని కూడా ప్రజలకు ముందుండి నడిపిస్తున్నాం. వీలైనంత త్వరగా ఈ పనులన్నీ కూడా త్వరగా పూర్తి చేసి మళ్ళీ కూడా గ్రామ ప్రజల్లోకి ముందుకెళ్తామని కూడా కోరుకుంటున్నాం.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.